Seven eight six news channel media your voice our report. మూడు కోట్ల రూపాయలు మా ఇంట్లో తెచ్చిపెట్టాడు. ఒక కోటి రూపాయల యాభై లక్షలు నాకు ఇస్తానని చెప్పాడు. శారీరకంగా నా మొగుడు మస్తాన్ నన్ను వాడుకున్నాడు. తర్వాత మూడు ముళ్ళు తాలిబొట్టు నాకు కట్టాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, వాళ్ళని కూడా అన్యాయం చేశాడు. Seven eight six news channel open voice ప్రోగ్రాంలో లక్ష్మి అనే మహిళ కన్నీళ్లు తన బాధ చెప్పింది. Seven eight six Fayaz Bhai మీడియాతో మాట్లాడుతూ మీకు న్యాయపరంగా చట్ట ప్రకారం మేము అండగా ఉంటామని తెలియపరిచారు.
అందరికీ నమస్కారము. Welcome to seven eight six news channel media H D. ఈరోజు ఓపెన్ వాయిస్ ప్రోగ్రామ్ లక్ష్మితో ఓపెన్ వాయిస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇవాళ అక్రమ సంబంధాలు ఎక్కువైపోయినాయి. అసలు ఎక్కువ ఎందుకు అవుతున్నాయి? అక్రమ సంబంధాలతో పెళ్లి చేపిస్తానని కొంతమంది పురుషులు మహిళల్ని నమ్మించి మోసం చేసే అలవాటు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఇవాళ ఈ రోజుల్లో ఏ మహిళ కూడా అక్రమ సంబంధానికి ఒప్పుకోవడం లేదు. ఏదో నాకు లవ్ చేశాడే, నన్ను చూసుకుంటాడు, నా జీవితాన్ని అతను అంకితం చేస్తామని చెప్పి ఆ మహిళ లివింగ్ రిలేషన్ పెట్టుకున్న తర్వాత పెళ్లి చేయించుకుంటున్నారు. కానీ కొంతమంది నీచుళ్ళు మహిళల్ని వీక్నెస్ చూసుకొని అక్రమ సంబంధాలు పెట్టుకొని చేతులు ఎత్తుకునే పరిస్థితి, వాళ్ళకి నాశనం చేసే పరిస్థితి వచ్చారు. మా నమస్కారం అమ్మా, ఏమైందమ్మా?
మస్తాన్ అనే వ్యక్తి మోసం చేశాడు.
ఎట్లా?
పది సంవత్సరాలు చుట్టూ తిరుగుతా ఉన్నాడు.
ఉమ్,
నేను వద్ద చాలాసార్లు ఒప్పుకోలే.
ఉమ్,
నేను ఎక్కడ పనికి పోయినా ఎక్కడికి పోయినా నా వెంట తిరుగుతానే ఉండి తా ఏం తినకుండా పేగులు అండబెట్టుకొని ఎక్కడ పనికి పోయినా అక్కడ అడ్డంగా పడేది.
ఉమ్, ఉమ్,
నీకు ఇంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి తిరుగుతా ఉన్నాడు.
ఉమ్.
వద్దని చాలాసార్లు ఒప్పుకోలే. తర్వాత ఒప్పుకొని చేసుకున్నాను.
అమ్మా, ఈ మస్తాన్ అనే వ్యక్తి ఏం వ్యాపారం చేస్తాడు? మీకు ఎలా పరిచయం అయ్యాడు? ఏంది?
ఫస్ట్ రిక్షా దొక్కుతున్నాడు
ఉమ్, ఎప్పుడు?
రెండు వేల ఇరవైలో, అంతకుముందు తొక్కుతున్నాడు.
ఉమ్,
తర్వాత పెళ్లి చేసుకుంటా అని చెప్పి నేను బాగా చూసుకుంటాను అది ఇది అన్నాడు. నేను ఒప్పుకోకపోతే తర్వాత నా చుట్టూ ఎక్కడ పనికి వచ్చినా నేను టౌన్ హాస్పిటల్లో పనిచేస్తాను, నా చుట్టూ తిరగతా పనికి బాగా నీకుండా అట్ట అడ్డపడతా ఉన్నాడు. సరే అని ఒప్పుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్,
ఇరవై ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్,
చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నెలలు బాగానే ఉన్నాడు. తర్వాత కొంచెం మళ్ళీ అనుమానిస్తా చేస్తా ఉన్నాడు.
ఉమ్.
మళ్ళీ వద్దని చెప్పి గొంతు పక్కకు తొలగిపోయాను.
మా మీకు ఇంతకు ముందు పెళ్ళి అయిందా? పిల్లలు ఉన్నారా?
ఆ పెళ్ళయి పిల్లలు ఉన్నారు.
ఆ భర్తకి విడాకులు ఇచ్చేశారా?
ఆయన నాతో ఉండట్లేదు.
సపరేట్గా ఉంటున్నారా?
పిల్లల్ని కూడా ముగ్గురు నేనే చాకున్నాను.
అంటే మీకు ఎంతమంది సంతానం?
ముగ్గురు,
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారా?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు.
ఇప్పుడు ఆ వ్యక్తి ఉన్నాడు కదా, మీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా లేదంటే తాళి కట్టాడా? అసలు ఆయన పేరేంటి?
పెళ్లి చేసుకున్నాడు, మస్తాను పేరు.
మస్తాన్ ఆయన పేరు. ఇప్పుడు అతను మీతో ఎన్ని సంవత్సరం మీకు లివింగ్ రిలేషన్లో ఉన్నాడు?
రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఉన్నాడు
అంటే మూడేళ్ళు దాదాపు మీకు వాడుకున్నాడు అతను.
ఉన్నాడు వాడుకున్నాడు.
మీరు ఇష్ట ప్రకారంగా ఎంత పోయారా?
మొదట్లో ఒప్పుకోలేదు, తర్వాత అతను వల్ల ఒప్పుకోవాల్సి వచ్చింది.
మీకు అతను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను, నీ ముగ్గురు పిల్లలకి కూడా నేనే సాకుతానని చెప్పి ఏదైనా హామీ ఇచ్చాడా?
చెప్పాడు, పోలీస్ స్టేషన్లో చెప్పాడు, మహిళా మండి పోలీస్ స్టేషన్లో చెప్పాడు.
ఏమని?
నేను వద్దని చెప్పి దూరం పెడితే వాళ్ళ కాడికి పోయి ఇట్లా నేను చేసుకున్నాను పెళ్ళి, వాళ్ళ భర్త సరిగా తనతో సరిగా ఉండడు, ఆమె ఎప్పుడో వదిలేసింది ఆయన్ని, వాళ్ళ ముగ్గురు బిడ్డలు నేను చూసుకుంటాను, రెండో అమ్మాయి పెళ్లి చేస్తాను, అబ్బాయికి ఒక ఉద్యోగం కానీ లేదా ఒక షాప్ పెట్టిస్తాను, పెద్ద అమ్మాయి భర్తగా సరిగా ఉండడు కాబట్టి వాళ్ళని నేను అన్ని వాళ్ళకి ఆధారం చూసుకొని వాళ్ళు ఆదుకుంటానని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వాళ్ళు పిలిపించి ఒప్పుకోమని చెప్పి వాళ్ళు మహిళా పోలీస్ స్టేషన్లో చెప్పి ఒప్పించారు. ఇద్దరు ఫోటోలు పెట్టారు.
సరే అమ్మా, ఇప్పుడు అతను మూడేళ్ళ దాకా మీతో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు కదా, అతను ఏదైనా మీతో పెళ్లి చేసుకున్నాడా లీగల్గా?
పెళ్లి చేసుకున్నాడు
ఎక్కడ చేసుకున్నాడమ్మా?
రంగనాథ స్వామి గుడిలో ఉంది, కట్టాడు
తాళిబొట్టు కట్టాడా? చూపించండి, అటు చూపి. తాళిబొట్టు కట్టాడా?
కట్టాడు
ఈ మస్తాన్ అనే వ్యక్తి మీకు దగ్గర ఫోటోలు ఉన్నాయా?
ఉంది ఇద్దరిది. పెళ్ళప్పుడు కాకుండా మామూలుగా ఒకసారి తీసుకో ఉన్నాము. తిరుపతికి మా ఫ్యామిలీతో అందరితో పిల్లకాయలతో మా అల్లుడు కూతురుతో అందరితో కలిసిపోయిన ఫోటోలు అతని కాడు ఉన్నాయి.
ఇప్పుడు మస్తాను మీకు వాడుకొని ఎన్ని రోజుల నుంచి హింస పెడుతున్నాడు? ఏదైనా బెదిరింపులు కాల్ చేశాడా? చంపుతానని చెప్పాడా? లేదంటే మీ బిడ్డలకి ఏదైనా హానికరం చేస్తానని చెప్పాడా? లేదంటే ఏదైనా ఆశ చూపించాడా? ఏం చేశాడు చెప్పండి ప్రజలకి.
సంపద ఆయన నన్ను ఏం బెదిరించలేదు, కానీ ఏదైనా ఒప్పుకోకపోతే మటుకు ఏదైనా పెట్టి ఇరికిచ్చేస్తాను, పొగడ్రు లాంటిది అట్లాంటిది ఏదైనా
పౌడర్ అంటే ఏంది?
అదేదో ఉంటుందంట, కేసు అవుతుందంట పౌడరు, ఆ డ్రగ్స్ అనేది అది పెట్టించి నాకు అది పెద్దవాళ్ళు తెలుసు.
గంజాయినా, డ్రగ్స్నా? ఇప్పుడు ఆ మస్తాను ఏదైనా గంజాయి డ్రగ్స్ వ్యాపారం ఏదైనా చేస్తున్నాడు, మీకు ఏదైనా అనుమానం ఉందా?
ఆ వ్యాపారం అని తెలియనిసేపు బిజి ఫ్లాట్ల బిజినెస్ అంటాడు. మళ్ళీ ఏమంటే వేరేది ఏదో అందరు కలిసి ఇంత డబ్బు ఇచ్చేది, ఏదో వస్తువులు తీసుకుపోయి వేరే వేరే ఊర్లు, ఇక్కడ చాలా వేరే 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 దేశాలకు పోయి ఆడిచ్చి డబ్బు కోట్లు తీసుకొస్తుంటాడు. బ్యాగ్ ఒకసారి సూట్ కేసు మా ఇంట్లో కూడా పెట్టాడు.
ఎంత డబ్బుమ్మా?
దాదాపు మూడు కోట్లు దాకా తీసుకొచ్చాడు. పెద్ద బ్యాగ్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టాడు.
మూడు కోట్ల రూపాయలు వ్యాపారం చేసి ఏం వ్యాపారం ఉందంటారు?
అది ఏమో తెలియదు, కారులో తీసుకొచ్చి ఇచ్చాడు. ఆడ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత అంటే
మీరు పోలీస్ వాళ్ళకి ఏదైనా సమాచారం ఇచ్చారా కంప్లైంట్గా?
చెప్పాను, ప్రతాప్ సార్ అని ఫిఫ్త్ స్టేషన్లో ఉన్నాడు సార్, ఇట్లా మస్ మస్తాన్ ఇట్లా చేస్తారంటే ఆయన నమ్మల.
ఓకే, కానిస్టేబులా?
వాడి కాడ ఏముంటాయమ్మా, వాడు నా కాడ డబ్బులు తీసుకుని వాడు ఇట్లా చేశాడు, వాడి కాడ ఏమున్నా
చెప్పరాదా మూడు కోట్ల రూపాయలు బ్యాగ్ తెచ్చి ఇంట్లో పెట్టాడని చెప్పలేదా మీరు?
చెప్పినా వాళ్ళు నమ్మరు. మళ్ళీ అప్పుడు ఒకసారి సార్ చెక్ చేశాడంట. చెక్ చేస్తే దాంట్లో వంకాయలు బియ్యం అంట, అతను బియ్యం కింద పెట్టానని చెప్పాడు. తర్వాత నాకు సార్ ఇట్లా నువ్వు ఎందుకు నన్ను అనుమానం,
ఆ మూడు కోట్ల రూపాయలు మీరు చూసారా?
నా కొడుకు చూశాడు డబ్బు ఎత్తుకొని కట్టలు కట్టలు తీసుకుని, అంటే ఒకసారి ఎత్తుకోబాలేదు.
నేను రెండు వేలు కట్టలా?
రెండు వేల కట్టలు, ఐదు వందల రూపాయల కట్టలు, చిన్న బ్యాగ్ తీసుకొచ్చేది, తీసుకుపోయి వేరుకో. ఇక నా కొడుకు తీసుకుపోయి అడుగులు పెడితే వేరే దగ్గర, అక్కడి నుంచి కారులో ఎక్కి వెళ్ళిపోయేవాడు.
ఇప్పుడు మస్తాను మీకు వదిలేసి ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎనిమిది నెలల నుంచి వదిలేశాడు.
ఎనిమిది నెలల నుంచి.
అతని టార్చర్ ఎక్కువైపోయి నాకు స్టెంట్ వేశారు. అది చేయించుకున్న కాడ నుంచి నన్ను వదిలేశాడు.
ఎంత అయిందమ్మా ఖర్చు మీకు?
రెండు లక్షల దాకా అయింది.
ఎవరు పెట్టారు అది?
నేను ఆరోగ్యశ్రీ కార్డు మీద చేయించుకున్నాను, సింహపురి హాస్పిటల్,
ఎక్కడమ్మా? ఇప్పుడు
మే నెల పదహారో తేదీ చేసింది ఆపరేషన్ ఈ సంవత్సరం.
రెండు వేల ఇరవై మూడులో. అంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీరు మానసికంగా ఒత్తిడి అయి మీకు
అతను ఉన్నాడు సార్, అప్పుడు దాకా ఉన్నాడు. రెండు లక్షలు అవుతుంది చూపించాడు నాకు, ఇక్కడ నరాన్ని పెట్టి చూపించాడు చూపించాడు. రెండు లక్షలు అనే లోపలికి వెళ్ళిపోయాడు. సరే ఇంక తగ్గదని చెప్పి మా మరిదిని మా చెల్లిని తీసుకొని నేను సింహపురి హాస్పిటల్కి పోతున్నాను. తర్వాత నా కూతురు ఫోన్ చేసి అమ్మ ఏదంటే ఇట్లా హాస్పిటల్కి పోతుంది అంకుల్ అంటే ఆడికి హాస్పిటల్కి అక్కడికి వచ్చాడు. తర్వాత ఎందుకు వచ్చావు, నా ఇంత తొందర అంది. ఇప్పుడు ఎనిమిది రోజులు పది రోజులు చేయించుకోమన్నారు, నువ్వు ఇప్పటికి రాలేదు, దానికోసం నేను నాకు నొప్పి ఎక్కువగా ఉంటే వెళ్తున్నానంటే నీకు తొందర ఎక్కువ అన్నిటికీ ముందు ఉంటావు అని చెప్పి ఎగిరి వచ్చాడు. ఆ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నా కానీ తిండి వరకే కానీ రూపాయి మా చేతికి ఇవ్వలేదు.
సరే, ఇప్పుడు మొత్తానికి మీరు అన్యాయం అయ్యారంటారా?
అన్యాయం చేసేసాడు, నన్ను నమ్మించి గొంతు కోసాడు.
ఇప్పుడు దానిపైన మీరు ఏం చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాలో మా సబ్స్క్రైబర్స్, మా ఫాలోవర్స్ అందరూ వాచ్ చేస్తారు, ప్రజలందరూ చూస్తారు సోషల్ మీడియాలో. దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మస్తాన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓపెన్గా చెప్పండి.
న్యాయం చేయాలి సార్ నాకు, జగనన్న నాకు న్యాయం చేయాలి. ఇట్లా నా అలాంటి బతుకు ఎవరికి ఉండకూడదు. ఇట్లాంటి వాళ్ళు నన్ను ఎంత బాధ హింసించిన వాళ్ళని మీరే శిక్షించాలి. ఏ ఆడపిల్లకి ఇట్లాంటి బతుకు రాకూడదు. ఇట్లా మోసం చేసే వాళ్ళని అసలు ఉరి తీసి పారనొక్కాలి. మీరే న్యాయం చేయాలి నాకు.
అమ్మా, ఇప్పుడు అతను మస్తాను మీ దగ్గర ఉండేటప్పుడు మీకు ఏదైనా డబ్బు ఇచ్చేవాడా?
ఇంట్లో ఖర్చులు తప్ప నాకేం పెద్ద ఎక్కువ ఇచ్చేదేమి.
ఎంత ఇచ్చేది ఖర్చులకి?
ఐదు వేలు ఎప్పుడైనా బిడ్డలకు అవసరం అంటే ఒక పదివేలు కూడా ఇచ్చున్నాడు, ఇరవై వేలు కూడా ఇచ్చున్నాడు.
ఇప్పుడు బిడ్డలు ఉన్నత స్థాయి చదువు చదువుకుంటున్నారు కదా, వాళ్ళ ఖర్చులకి ఫీజులకి ఎవరు కట్టే డబ్బులు?
నేనే కట్టుకునేది. ఈతనే
మీ దగ్గర ఏదైనా డబ్బులు తీసుకున్నాడా? మీ దగ్గర తీసుకున్నాడని చెప్పి
నా మా చె చెల్లెళ్ళ వాళ్ళ కాడ తీసుకున్నాడు డబ్బులు.
ఎంత తీసుకున్నాడమ్మా?
ఎనిమిది లక్షలు ఇస్తానని చెప్పి చెప్పాడు. తీసుకొని
వాళ్ళు ఎంత ఇచ్చారు డబ్బులు?
రెండు లక్షలు పదిహేను ఇస్తా అన్నాడు. రెండు రెండు లక్షలు తీసుకున్నాడు.
తీసుకున్నారమ్మా డబ్బులు? అంటే మీ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ దగ్గర?
రెండు లక్షలు తీసుకున్నాడు.
ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన మెకానిక్, ఆటో దోలుతాడు, మెకానిక్.
ఇచ్చేసాడా రెండు లక్షలు?
ఇవ్వలేదు. పదిహేను లక్షలు ఇస్తాను అని చెప్పి చెప్పాడు. వేరే బిజినెస్ మీద పెట్టి ఇస్తాను నీకు అని చెప్పి చెప్పాడు. సరే అట్టే ఇస్తానని చెప్పి నమ్మి ఇచ్చారు వాళ్ళేమో. ఆ రోజు ఇదిగో వస్తా అదిగో వస్తా అని చెప్పి పది రోజులు నెల రోజులు అని ఇప్పుడు పది నెలలు అయినా కానీ వాళ్ళని మోసం చేసి నన్ను ఎట్ట మోసం చేసి వాళ్ళని మోసం చేసి తిరుగుతా ఉన్నాడు.
కోర్టులో కేసు ఏదైనా వేసారా వాళ్ళు?
వేయలేదు సార్, మేము వేయలేదు.
ఇప్పుడు మీకు లీగల్గా ఏదైనా సపోర్ట్ కావాలంటే మేము చేస్తామమ్మా.
చేయండి సార్
అంటే ఆ రెండు లక్షలది పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆశ చూపించి వాళ్ళని మోసం చేశాడు.
చూపించాడు.
ఇంకా మిమ్మల్ని కూడా యూజ్ చేసుకొని ఆ మస్తాన్ అనే వ్యక్తి మోసం చేశాడు.
నాకైతే ఒకటిన్నర కోటి ఇస్తాను, నువ్వు ఉండలేక చచ్చిపోతాను నేనని చెప్పి ఎక్కడికి పోనీయకుండా ఇంట్లోనే ఆపేశాడు. ఒకటిన్నర కోటి ఇస్తాను, బిడ్డలకు అన్ని చూసుకుంటాను, నా చిన్న బిడ్డ పెళ్లి చేస్తాను, పిల్లోడికి ఒక జాబ్ అని చూసి, లేదంటే ఒక వ్యాపారం పెట్టిస్తాను నేను అని చెప్పి అన్ని చెప్పి ఆశ చెప్పి మా అమ్మకి బాగాలేదు. రాజకీయ వ్యక్తుల పేర్లు వాడుకొని నన్ను బెదిరిస్తా ఉన్నాడు.
ఎవరమ్మా ఆయన?
శ్యాంప్రసాద్ రెడ్డి వాళ్ళకి బాగా దగ్గర తెలిసి ఆయన, వాళ్ళ పొలాలు అవి చూసుకుంటారు వాళ్ళ నాన్న మస్తాన్ వాళ్ళ నాన్న, మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా నాకు తెలుసు అని చెప్పి ఇవన్నీ చెప్పి నాకు చాలా చెప్పాడు.
అమ్మా ఒక మాట చెప్తాను, మీడియా ముఖ్యంగా మన రాష్ట్రాల్లో ఉండే ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి ఉన్నా ఎవరున్నా కూడా ఎవరు ఆడవాళ్ళని అన్యాయం చేయమని చెప్పి ఆ పొలిటికల్ లీడర్స్ ఎవరు చెప్పరు. ఎందుకంటే అందరికీ అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు. లీడర్స్ పేరు కొంతమంది వాడుకొని ప్రచారం చేస్తారు, కానీ ఎవరు వాళ్ళు ఆడవాళ్ళకి అన్యాయం చేయమని చెప్పి ఏ నాయకుడు కూడా చెప్పడు.
కానీ
కానీ అతను చెప్పినట్టు మీ దగ్గర ఏదైనా రికార్డింగ్లు ఉన్నాయా?
రికార్డ్ ఏం లేదు సార్, నాకు అంత ఆలోచన లేదు, రికార్డ్ పెట్టాలని ఆలోచన లేదు.
సరే, ఇప్పుడు రెండు లక్షల రూపాయలు మీ చెల్లెళ్ళకి ఇవ్వాలంటున్నారు కదా, వాళ్ళకి సంబంధించిన రికార్డింగ్లు ఏదైనా ఉన్నాయా?
అవి ఉన్నాయి వాళ్ళకి ఇస్తాడు,
దాంట్లో రాజకీయ నాయకుల పేర్లు వాడి ఆ నాకు వాడు తెలుసు వీడు తెలుసు అని చెప్పి చిన్నపిల్లల మాటలు మాట్లాడి అట్లా సంబంధించిన రికార్డింగ్లు ఉన్నాయా?
వాళ్ళతో చెప్ప అట్టాటి ఏం వాళ్ళ కాడ లేవు. కానీ ఏదన్నా నాకే చెప్పేది. ఎక్కడ శ్యాంప్రసాద్ రెడ్డి నేను ఏ దాంట్లో ఉన్నా తను నన్ను లాక్కురాగలడు, నా మీద ఏగ కూడా వాళ్ళనీడు అనేది ఒక పెద్ద ఇది అతనికి.
ఏమని?
ఆయన సపోర్ట్ ఎక్కువ నాకు ఉంటుంది.
ఎవరు ఎవరు అతను? వైసీపీయా?
వైసీపీ నాయకుడు శాంప మాగుంట లెవెల్లో ఉంటారు.
శ్యాంప్రసాద్ రెడ్డి బాగుంటలేనా? మీకు చెప్పాడా?
వాళ్ళ ఇంటికి కూడా తీసుకుపోయాడు, కానీ లోపలికి ఎప్పుడు తీసుకోపోవాలా, నాకు వేరే వాళ్ళు డబ్బులు వేస్తుంటే వాళ్ళ కోసం పోతుంటే అట్లా పరిచయం చేసుకో, పది సంవత్సరాల నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నాకు దక్కావు, ఎవరో స్వామీజీ చెప్పాడంట నన్ను చేసుకుంటే తను కలిసి వస్తుందని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసి రెండు వేల ఇరవైలో నేను కలుస్తాను అని చెప్పాడట.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. సరే, మీకు మూడేళ్ళ నుంచి ఆయన సంబంధంలో ఉన్నాడు కదా, ఈ మూడేళ్ళు ఏదైనా డబ్బులు సంపాదించాడా బాగానే?
కోట్లు సంపాదించాడు సార్.
ఉమ్, అయితే మీకు ఇవ్వడానికి ఏంది ఆయనకి బాధ?
ఎప్పుడు ఇస్తా ఉన్నా గొడవ, ఈరోజు రేపు పొద్దున ఇస్తాను, ఒక ఇరవై లక్షలు ఇస్తానంటాడు, ఇల్లు కట్టుకో అది ఇది అని చెప్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నైట్కి నాతో గొడవ పెట్టుకుంటాడు.
అయితే మొత్తానికైతే మీకు ఆశ పెట్టి మీకు వాడుకున్నాడు అంతే అంటారా?
అంతే సార్, నమ్మించి గొంతు కోసాడు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఏమంటే ఫోన్లు ఎత్తట్లా, స్విచ్ ఆఫ్ చేసేస్తాడు, లేదంటే నేను ఫ్లైట్లో పోతున్నాను ఏం చెప్తున్నాడు.
ఆ, ఆ. సరే, ఆయన నంబర్ ఉందా? మేము లైవ్లోనే కాల్ చేద్దాం, చేయండి.
నెంబర్ ఉంది సార్, స్విచ్ ఆఫ్ వస్తుంది.
అతను ఎక్కడ ఉంటాడు, ఆయన అడ్రస్ కానీ ఆయన సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మీకు పరిచయం ఉంటే మాకు చెప్పండి, మేమే డైరెక్ట్గా వెళ్ళి అడుగుతాం.
వాళ్ళ అమ్మ వాళ్ళు కోటలో ఉన్నారు సార్, కానీ అడ్రస్ అయితే తెలియదు.
ఆ, ఉమ్, ఉమ్.
మాలాడా అన్నాడు. అక్కడ గూడూరులో వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారు.
ఆ మస్తాన్ది ఫోటో ఉందా?
నా కాడ ఉంది, మేమిద్దరు కలిసి తీసుకున్న ఫోటో ఉంది.
ఉమ్, ఆ,
మళ్ళీ తిరుపతి మా ఫ్యామిలీతో పోయినప్పుడు అందరితో తీసుకున్న ఫోటోలు ఆయన కాడే ఉన్నాయి. అంటే వే పొడుగుపాడులో కాపురం ఉన్నాం మేమిద్దరు.
ఓకే. ఎన్ని ఏళ్ళు ఉన్నారమ్మా?
ఆడ ఒక ఆరేడు నెలలు ఉన్నాము.
ఆ,
పొదలకూరు సెంటర్లో, పద్మా సెంటర్లో ఒకటిన్నర సంవత్సరం కాపురం ఉన్నాం.
ఓకే. ఆ,
ఆ తర్వాత ఇంకా ఇక్కడ పొదలకూరు సెంటర్లో వచ్చి స్వీట్ అంగడి పక్కన ఇల్లు ఉంది, సొంతంగా తీసుకోను, ఆడికి వెళ్ళిపోతాము.
ఉమ్,
ఆ పైన మిద్ది పైన నేను ఉంటాను, కింద అమ్మ వాళ్ళందరూ పెట్టుకొని అక్కడ అందరు కలిసి ఉంటాము.
ఉమ్,
నేను ఒక దగ్గర మీరు దగ్గర వద్దు, అందరు కలిసి కాపురం ఉంటామని చెప్పి అన్నాడు.
ఉమ్,
సరే అట్టే ఒప్పుకున్నాను. ఆ ఇల్లు నమ్మే రాస్తానన్నాడు.
ఉమ్,
పిల్లకాయలు అందరూ చూసుకుంటా, పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసేదాకా ఎటువంటి కాదు, అందరూ ఒక దగ్గర కలిసి ఉంటాం అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు నాకు ఆపరేషన్ చేశారన్న తర్వాత నుంచి ఈ ఏడెనిమిది నెలల నుంచి మనిషే కనిపించకుండా నేను ఫోన్ చేస్తే ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అనేది స్విచ్ ఆఫ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే సామయ్య కాడికి పోతాను అని అంటే ఆడికి పోవాల్సిన అవసరం లేదు, పోతే మా మా తమ్ముడు వాళ్ళ కాడికి పో, సరిగ్గా సమాధానం చెప్తారు నీకు అని అన్నాడు.
ఉమ్, ఉమ్. ఇతనికి మస్తానికి వేరే ఆడవాళ్లతో అక్రమ సంబంధాలు కానీ, మహిళలకి ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, మహిళలకి ఏదైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ ఏదైనా ఉన్నాయా? మీకు తెలిసి వచ్చిందా?
గతంలో ఉండింది సార్, అప్పట్లో నేను మాట్లాడేదాన్ని ఇరవై ఏళ్ళ కిందట ఉండింది.
ఆ, ఉమ్.
అప్పట్లో నాకు అతను పెద్దగా మాట్లాడేదాన్ని కాదు.
ఇప్పుడు ఇతనికి వయసు ఎంత ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఉంటుంది నలభై రెండు అట్టు ఉంటాయి, నాకు నలభై ఒకటి ఉంటుంది.
మీకు ఎంతమ్మా ఏజ్? ఆ, ఇప్పుడు మొత్తానికి అయితే మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
న్యాయం జరగాలి సార్ నాకు.
నేను డబ్బులు ఇస్తే సరిపోద్ది అంటారా? వారితో జీవించి గడుపుతారా?
నాకు అతనితో గడప
డబ్బులు కావాలంటారా? సెటిల్మెంట్ అతను ఇంత డబ్బులు ఇస్తానంటే మీరు గమ్ముగైపోతారా? లేదంటే ఆయనతో కలిసి జీవించాలనుకుంటారా మీరు?
నాతో కలిసి ఉంటానని చెప్పి చెప్పాడు సార్.
ఒక భార్యగా
నాకు భార్యగానే నాకు హక్కు ఇచ్చాడు, తాళి కట్టాడు, వాళ్ళ అమ్మల కాడ కూడా ఒప్పిస్తాను కూడా చెప్పాడు నిదానంగా.
ఆ, ఉమ్,
ఇంతలోకే ఇవన్నీ జరిగే లోపలికి తను విడిపోయాడు.
ఉమ్,
ఫోన్లు చేస్తే నేను వస్తా తీసుకోబోతా అంటున్నాడే కానీ రెండుసార్లు వాళ్ళ అమ్మ వాళ్ళ కాడ తీసుకోపోయాడు. తిరునాళ్ళు అప్పుడు పోయాం, వాళ్ళ చెల్లెలు కూడా చూపించాడు.
ఉమ్, ఉమ్,
ఇల్లు మాట చూపించలేదు. వాళ్ళ చెల్లెలు బాగాలేకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ బావ మధ్య అందరూ వస్తే చూపించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ భార్య అని చెప్పలేదు, పక్కన వాళ్ళని చెప్పాడు. నిదానం మీద చెప్పి ఒప్పిస్తాలే అన్నాడు.
ఆ.
మళ్ళీ తిరునాళ్ళకి మా ఫ్యామిలీ అంతా పోతే వాళ్ళ చెల్లెలు కాడ తీసుకుని వాళ్ళ బావ మధ్య చెల్లెలు అందరికీ మమ్మల్ని చూపించాడు.
ఇది అండి ఈరోజు seven eight six news channel media ఏదైతే మన ఆఫీస్ ఉందో అక్కడ ఓపెన్ వాయిస్ ప్రోగ్రామ్ ఏదైతే లక్ష్మితో మేము పెట్టడం జరిగింది. మస్తాను తనకి అన్యాయం చేశాడు, పెళ్లి కూడా చేసుకున్నాడు. రెండు మూడేళ్లుగా మేము సంబంధంలో రిలేషన్షిప్లో ఉండిన తర్వాత పెళ్లి కూడా అయింది మాకు. ఆమె మీడియా సమక్షంలోనే తాళిబొట్టు కూడా చూపించింది. ఏ ఆడపిల్లకు కూడా ఏ ఆడ మనిషికి కూడా అన్యాయం జరగకూడదు. నాలాగా నేను ఎంతో ఇబ్బంది పెట్ట పెట్ట ఇబ్బంది నాకు అనుభవించాను. నేను స్ట్రెంత్ కూడా ఏదైతే తన జీవించే ఆ హార్ట్ కూడా స్ట్రెంత్ వేసుకున్నాను. అతను టెన్షన్లో మానసిక ఒత్తిడిలో ముగ్గురు పిల్లలు ఉన్నారు, కన్నీళ్ళు మున్నీళ్ళు అవుతుంది. ఏదైతే లక్ష్మి మా పక్కన వచ్చి మా సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాకి, అమ్మ మీరు ఎవరైనా చెప్పారా సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాలో పొమ్మని చెప్పి?
తెలిసిన వాళ్ళు చెప్పారు, అక్కడ పోతే న్యాయం జరగద్దని చెప్పారు. అందుకే కొంచెం.
ఇప్పుడు అతను ఆమె కూడా చాలా బాధాకరంగా ఉంది. మాకు కూడా అసలు ఆమెను కూర్చోపెట్టి మీడియాలో పోస్ట్ చేయడం మాకు కూడా అయితే అలవాట్లేదు. సమాజంలో జరుగుతూ ఉండేది మహిళలకి ఒక రక్షణగా seven eight six news channel media ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో కాన్సెప్ట్తో మేము కూడా ఛానల్ సోషల్ మీడియాలో రన్ చేస్తున్నాం. అల్లా దేవల్ల దేవుడి దేవల్ల ఆమెకి మంచి జరగాలని, ఆమె కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని చెప్పి ఏదైతే ఆమె కూడా లీగల్గా రైట్స్ ఉన్నాయి ఆమెకి, ఏదైతే తాళిబొట్టు కూడా కట్టుకుంది, అతనికి సంబంధించిన మస్తానికి మరీ సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాలోనే కూర్చోపెట్టి మాట్లాడిచ్చి ఆమెకి న్యాయం చేయించేదాకా మేము కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా మా seven eight six news channel number మీ స్క్రీన్ పైన ఉంటుంది, వచ్చి మీ సమస్య వచ్చి చెప్పుకోవచ్చు. అందరికీ నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.